హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఇప్పుడు టాప్ సెక్షన్ లో ఈ రోజు మీకోసం టాప్ సెక్షన్ లో రిలీజ్ అయిన, ఓపెన్ చేస్తున్న కొత్త మోడల్ అప్డేట్స్ అయితే మీకు అందిస్తాను. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Okay sir.
షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో, అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ ఉంటాయి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో టాప్ సెక్షన్ ఉంది. సో ఈ రోజు ఇప్పుడే చూడండి, కొత్త మోడల్స్ వచ్చేసినాయి, కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. మనోళ్ళందరూ అవే పనిలో ఉన్నారు. సండే కూడా మీకోసం షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది మేడం. మీరు ఒకవేళ ఇది రోపు రిలీజ్ చేయాలి అనుకుంటే మాత్రం సండే షాప్ ఓపెన్ ఉంటుందని స్క్రోల్ చేయొచ్చు. మండే రిలీజ్ చేస్తే చేయొద్దు.
Okay sir.
ఓకేనా? సో ఫస్ట్ ఐటమ్ ఈ రోజు మీకైతే ఇచ్చేస్తున్నాను, సంథింగ్ స్పెషల్స్ అనమాట, మ్యాజిక్ ఐటమ్.
సో ఎక్కడ ఐటమ్ ఉంటే అక్కడే వీడియో అయితే జరిగిపోతూ ఉంటుందండి. అండ్ ఎక్స్క్లూజివ్గా ఒక చోట నించొని కూర్చొని అయితే చేయలేమన్నమాట. కలెక్షన్ ఓపెన్ చేసిన దగ్గరే మీకు వీడియో ఉంటుంది.
కంప్లీట్ గా స్టోన్ వర్క్ చూడండి, సూపర్ గా ఉంటుంది.
Yes sir. అండ్ కలంకారీ మీద మనకి వచ్చేసరికి
ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంటుంది.
ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ స్టోన్ అన్నమాట.
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ మీకు 125.
125 రూపాయలు మాత్రమేనండి.
కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది.
ఎస్ సార్. వీటిలో colours.
XL size, double XL size రెండు సైజెస్ లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 125 రూపీస్ మాత్రమే. సో ఇట్లాంటి ఐటమ్స్, ఇట్లాంటి మోడల్స్ ఉంది, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఈ ఐటమ్స్ అన్ని కూడా మీకు 2 days special offer price.
So umbrella and మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టోన్ వస్తుంది. అలానే మనకి అంబ్రిల్లా వస్తుంది.
So అంతేకాకుండా ఇంకా 2 piece sets, 3 piece sets రకరకాల మీకు 3 పీస్ సెట్స్ లో కొత్త మోడల్ వెరైటీస్ ఏమొచ్చినాయో ఈ రోజు అయితే మీకు చూపించేస్తాను.
XL size, 2XL. సార్.
అదే మేడం, నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి వస్తున్నాను. ఈ ఐటమ్ ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను, కొత్త ఐటమ్ సూపర్ గా ఉంటుంది.
Okay.
So ఏం ప్రైస్ పడుతుంది ఏంటని మొత్తం కూడా మీకు
So tomorrow Sunday shop ఓపెన్లోనే ఉంటుందన్నమాట.
క్యాట్లాగ్ కొత్త ఐటమ్ అనమాట. అక్కడికి వెళ్ళండి మేడం, అక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఏం రేట్ పడుతుందో కూడా చెప్తా. ఇది కొత్త క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. సో ఇది మామూలుగా ఉండదు, కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఐటమ్ ఎలా వస్తుంది ఇది.
Okay sir.
మొత్తం ఒక క్యాట్లాగ్లో 6 మేడం, ఆరేనా 3 7 మేడం, ఇది ఒకటి ఉంది కదా, 1 2 3 4 5 6 7.
6 రంగులు. Yes sir.
So 7 కూడా 7 డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రంగీలా స్పెషల్ ఫ్యాబ్రిక్ అనమాట. చూడండి వర్క్ చూడండి, సూపర్గా ఉంటుంది.
సో నెక్కి యోక్ పార్ట్కి మనకు అంతా కూడా మంచి బీడ్స్తో అండ్ మనకి వచ్చేసరికి అంటే పర్ల్స్తో చాలా హెవీగా వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రంగీలా.
రంగీలా విత్ లైనింగ్తో వస్తుంది. సో చూడండి, నెక్స్ట్ దుప్పట్టా కూడా ప్యూర్ బెనారస్ దుప్పట్టా వస్తుంది.
Yes sir.
ఒక టాప్ అయితే మీకు కంప్లీట్గా ఓపెన్ చేశాను, మిగతా ఏంటంటే జస్ట్ నెక్ వర్క్ ఎలా వస్తుంది ఏంటనేది చూపిస్తాను.
So with lining Banarasi dupatta, lavender with మనకి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. చాలా పార్టీ వేర్ లుక్ అయితే వచ్చిందనమాట.
నెక్ వర్క్ చూడండి, సూపర్ గా ఉంటుంది. మొత్తం కంప్లీట్ గా అన్ని కాంట్రాస్టే ఉంటుంది.
సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కాబట్టి మనకి నెక్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే ఉంటాయి.
సో మూడో design.
So peacock green. Yes sir.
దీనికి ఇట్లా వస్తుంది. అంటే ఇక్కడ వర్క్ ఏదైతే మనకి రెడీ చేశాడో thread weaving, Same అదే టైప్ వర్క్ అయితే ఇస్తున్నాడు.
Combination light Lux green. Yes sir. ఈ pearls
Okay, next
3 colours, green shade.
Design కొంచెం ముందుకు రండి. Next design.
So green and మనకి వచ్చేసరికి మంచి పెసర గ్రీన్ షేడ్ అండి.
నెక్స్ట్ చూడండి వర్క్.
Honey colour.
ఇవి వచ్చేసరికి XL size, XXL సైజులో అయితే అవైలబుల్ ఉందండి ప్రజెంట్. ఇవన్నీ కూడా మీకోసం.
సో బ్యూటిఫుల్ బ్రౌన్ అండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి.
నెక్స్ట్ వర్క్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
పర్పుల్.
హ్యాండ్స్కి ఇదిగోండి, హ్యాండ్స్కి చూడండి, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఓ ఎల్బో వరకు మనకి మంచిగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు.
నెక్ సింపుల్ ఉంది కదా, హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు.
క్లాసీ లుక్ ఉంది బాగా.
ఇట్లా నెక్స్ట్ చూడండి,
వైన్.
కంప్లీట్గా అన్ని బ్రాండెడ్ అనమాట.
Yes sir.
సూపర్గా ఉంటుంది. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, Dupatta కానీ అది కానీ.
Pink.
సో ఈరోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో రెడీ చేసేసాము. 679 మేడం,
679 రూపాయలు.
679. ఇది రంగీలా కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా షైనీగా ఉంటుంది.
Yes sir.
కంప్లీట్గా విత్ ఫుల్ లెంత్ లైనింగ్తో వస్తుంది. జస్ట్ 679 రూపీస్ మాత్రమే.
Sizes sir?
Size XL available ఉంది మేడం, XXL కూడా అవైలబుల్గా ఉంది.
Yes sir.
Today special ఆఫర్లో మీకు అందించేస్తున్నాను. అక్కడ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Sure sir.
Piece సెట్స్లో మీకు కొత్త వెరైటీ చూడండి. కంప్లీట్గా party wear special item అనమాట.
Next item special item 3 piece set. Yes sir.
సూపర్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం special price, full length, long length special.
Yes sir. Front అంతా కూడా మనకి రియల్ మిర్రర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. అండ్ మనకి long వచ్చేసింది.
Next contrast pant,
అండ్ కింద ఇలా మనకి చిన్న బార్డర్ వచ్చింది చూడండి.
ప్యాంటుకి కూడా ఇలా డిజైన్ వస్తుంది బార్డర్లో.
Yes sir. అండ్ టాప్ డిజైన్ ఏదైతే ఉందో అదే మనకి fabric bottom edge.
Next multi colour dupatta సూపర్గా ఉంటుంది.
Yes sir. So ఓవరాల్ లుక్ ఇదనమాట.
ఇది అది ఫస్ట్ డిజైన్ మేడం, ఇది సెకండ్ డిజైన్,
Yes sir.
ఇది సెకండ్ డిజైన్.
అలానే మనకి వేసుకుంటే కూడా లుక్ ఇదనమాట.
సో దీంట్లో మీకు 4-5 డిజైన్స్ ఉన్నాయి కొత్తవి, లేటెస్ట్వి.
Okay sir.
సో దాంట్లో నుంచి మీకు ఒక ఐటమ్ చూపించాను. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఇవి XL సైజ్లో ప్రెసెంట్ అవైలబుల్ ఉంది. జస్ట్ 459 పడుతుంది.
459 rupees XL size only అనమాట.
459 పడుతుంది.
ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్, మళ్ళీ special neck work.
Yes sir.
So complete గా front and back.
All over అంతా కూడా డిజిటల్ మీద కూడా మనకి డిజిటలే కాకుండా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందనమాట.
So front side, back side.
Yes sir.
M to XXL special కాంబోలో ఉంటుంది.
Medium, large, XL, 2XL and sequence అనేది మీకు మళ్ళా ఒకసారి అనేది నేను క్యాప్చర్ చేసి చూపిస్తాను. ఈ సీక్వెన్స్ అనేది మనకి టాప్ అంతా కవర్ అయ్యింది.
ఫుల్ వస్తుంది madam, front side, back side total వస్తుంది.
yes sir. అది కూడా మనకి రెండు వైపులా ఇచ్చేసారు.
Second design, second design.
and మనకి ఇంత ఎక్స్క్లూజివ్ డిజైన్ మనకి మీడియం సైజ్ నుంచి 2XL size వరకు అయితే అవైలబిలిటీలో ఉంది.
అంతేకాకుండా మీకోసం థర్డ్ డిజైన్. దీంట్లో టోటల్గా 11 డిజైన్స్ ఉన్నాయి మేడం.
Yes sir. 11 డిజైన్స్, ప్రతి డిజైన్లో మనకి మీడియం నుంచి 2XL.
థర్డ్ డిజైన్ ప్రతిదీ కూడా ఇట్లా M to XXL వస్తుంది అనమాట.
Yes sir. Yes sir.
Three designs. So ఇట్లా త్రీ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా త్రీ డిజైన్స్ తీసుకోండి. Today special offer price 119.
119 రూపాయలు మాత్రమే.
Just ఇట్లా ఒక సెట్ కావాలంటే 125, త్రీ డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం జస్ట్ మీకు 119 పడుతుంది. ఈచ్ వన్ కాస్ట్ అండి. మనం చెప్పేది సెట్ మొత్తం కాస్ట్ కాదు. మన వీడియోలో ఏది చెప్పినా ఒక పీస్ కాస్ట్ చెప్తామన్నమాట.
Yes sir.
అదే సెట్ కాస్ట్ అని కొంతమంది అనుకుంటున్నారు, అది కొంచెం రాంగ్ అనమాట. 119 అంటే 119 రూపాయలు ఒక్కొక్క దాని కాస్ట్. మీరు ఇట్లా మూడు డిజైన్స్ తీసుకుంటే మీకు 119, లేదు ఒక సెట్ చాలనుకుంటే 125.
Yes sir.
Designs కూడా సూపర్గా ఉంటాయి. సో అంతేకాకుండా ఈరోజు
సో ఇలా 11 డిజైన్స్ ఉన్నాయండి. ప్రతి డిజైన్లో మనకి మీడియం టు 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మినిమం 3 తీసుకునే వాళ్ళకి మనకి 119 రూపాయలు అయితే పడుతుంది. కానీ 3 సెట్స్ తీసుకోవాలి.
వెస్ట్రన్లో స్పెషల్ కలెక్షన్ వచ్చింది మేడం.
అవును సార్, అవును సార్.
ఈ ఫెస్టివల్ సీజన్ మాత్రం కంపల్సరీగా స్పెషల్ వెస్ట్రన్ కలెక్షన్ ఉండాల్సిందే.
సో వెస్ట్రన్లో స్పెషల్ అన్నమాట.
చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్పెషల్. సో చూడండి అట్లా ఉంటుంది, ఫుల్ లాంగ్ ఫ్రంట్ పార్ట్ చూడండి.
లాంగ్ కూడా వచ్చింది విత్ కాలర్ నెక్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఈ buttons show off. And next వచ్చేసరికి ఈ వెస్ట్ బెల్ట్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడ్స్ ఇచ్చి ఈ నగిషి అండ్ ఇక్కడైతే మనకి ఒక బాక్స్ లాగా వచ్చింది. విత్ మనకి ఇక్కడ అక్కడక్కడ క్రష్ వచ్చింది.
కలర్స్ కాంబినేషన్స్ సూపర్గా ఉంటుంది.
వీటిలో peacock blue and honey colour, green.
Just 299.
299 rupees only అనమాట.
So వెస్ట్రన్లో మీకు లో రేంజ్లో కాదు, ఇంకొంచెం హై రేంజ్లో కూడా ఉంది.
చాలా చాలా బాగుందండి. Yes sir.
So ఇంకొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
Sure sir.
అది వచ్చేసరికి 299. చూడండి దీంట్లో స్పెషాలిటీ ఏంటో చూద్దాం చూడండి. ఇవన్నీ ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అండి.
So L and XL sizes వాళ్ళకన్నమాట.
వెస్ట్రన్లో కూడా ఇవి కంప్లీట్గా ఫుల్ లాంగ్ అనమాట. ఇవన్నీ.
బాగుంది. నెక్ దగ్గర ఒక చిన్న బౌ లాగా ప్రొవైడ్ చేశారు. ఈ బెల్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. విత్ మనకి అలా 3x4 మళ్ళీ దీని మీద డిజైన్ మారింది.
సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి.
అండ్ కలర్స్ అన్నిట్లో brown, maroon.
ఇది వచ్చేసరికి 339 madam. Long చూడండి, వెస్ట్రన్లో కూడా ఫుల్ లాంగ్ అనమాట.
339 rupees.
సూపర్గా ఉంటుంది. న్యూ డిజైన్స్ ఫుల్ రీస్టాక్ అయిపోయినాయి. సో అంతేకాదు ఇంకా స్పెషల్ కూడా ఉన్నాయి దీంట్లో.
సో అది కూడా న్యూ డిజైన్స్ వెస్ట్రన్లో రీస్టాక్ అయినాయండి. అది కూడా ఇంత తక్కువ ప్రైజెస్కి ఇంత హెవీ డిజైన్స్ రీస్టాక్ అయినాయి అన్నమాట.
చూడండి ఇప్పుడు ఇది సంథింగ్ స్పెషల్ ఉంటుంది.
Oh nice.
చూడండి
బార్డర్ నెక్ చూడండి బాగా ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా.
మొత్తం కూడా.
Yes sir, yes sir.
Next అలాగే బార్డర్ కూడా చూడండి, కట్ వర్క్ స్పెషల్ వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది.
ఈ బార్డర్ అయితే cut work. Yes sir.
మొత్తం టోటల్ న్యూ డిజైన్స్ అనమాట.
విత్ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. గ్రే ఆర్మీ గ్రీన్ ఉంది, భలే ఉంది.
కలర్స్ కాంబినేషన్ 355. ఇంకా వెస్టర్న్స్లో చాలా డిజైన్స్ ఓపెన్ చేసి పెట్టాం మనం.
355 rupees only.
ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలి వెస్టర్న్లో, ఇంకా ఎక్కువ వెరైటీస్ కావాలంటే మీరైతే అస్సలు ఆలస్యం చేయకుండా ఇంకా స్పెషల్ సేల్కి అయితే వచ్చేయండి. సండే కూడా Shop మీకోసం ఓపెన్లోనే ఉంటుంది.
Yes sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీ ఉందో చూద్దాం.
Sure sir.
కంప్లీట్గా బ్రష్ మీద అనమాట. చూడండి ఎంత హెవీ ఉంటుందో వర్క్ వచ్చేసరికి. కంప్లీట్గా బ్రష్ మీద, మళ్ళీ కంప్లీట్గా బీట్ వర్క్ అనమాట.
Yes sir.
చూడండి ఇది వచ్చేసరికి కంప్లీట్గా విత్ లైనింగ్తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఒరిజినల్ వర్టికన్ వస్తుంది.
So with lining and white ఎప్పుడు కూడా స్పేషియస్గానే ఉంటుందండి. సో అందరి కళ్ళల్లోకి కూడా వైట్ ఎన్ని కలర్స్ ఉన్నా కూడా కొంచెం.
నెక్స్ట్ దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉంటుంది, చాలా బిగ్ దుప్పట్టా వస్తుంది.
Yes sir.
M to XXL special combination మీకోసం రెడీగా ఉంది.
Wow, dupatta చాలా స్పెషల్గా ఉంది. సో హ్యాండ్స్ కూడా మనకి స్మాల్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు.
తీసి కింద పడేస్తాం మొత్తం ఐటమ్ అంతా.
అండ్ మనకి వచ్చరికి విత్ లైనింగ్ అనమాట. బాగుంది.
సో వచ్చేసరికి 779, M to XXL madam.
779 rupees పడుతుంది. Medium large XL 2XL 779 రూపాయలు. ఇవన్నీ కూడా సండే వచ్చే వాళ్ళకి స్పెషల్స్ అనమాట.
Next ఇది ఒక నెక్స్ట్ వైట్లో ఇది కూడా బ్యూటిఫుల్ బటర్ఫ్లై కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. సో దీనికోసమే
3 పీస్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. వావ్ సార్, బటర్ఫ్లై చూసాం కానీ ఇంత దగ్గర దగ్గరగా బటర్ఫ్లైస్ రావడం చూడలే సార్.
సో ఇది చాలా స్పెషల్ ఉంటుంది బటర్ఫ్లై కూడా. సో కంప్లీట్గా స్పెషల్ ఉంటుంది అనమాట వర్క్ వచ్చేసరికి.
రియల్గా. సో ఇది మనకి ఫ్లై అవుతున్న ఫీల్ అయితే కలుగుతుందండి. బాగుంది. అది కూడా మల్ కాటన్ మీద అనమాట.
మల్ కాటన్ మీద వస్తుంది.
Very nice.
M to XXL
Medium large XL 2XL 515 price కూడా చాలా స్పెషల్గా ఉంది.
559, 559 మల్ కాటన్ మీద స్పెషల్ వస్తుంది. నెక్స్ట్
బంటి బంటి పిక్స్ బంటి గ్రూప్లో పెడదాం నాకు. So very very nice.
ఈ ఐటమ్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
Medium large XL 2XL. So one more beautiful honey colour.
Border చూడండి, Border multi కలర్తో చాలా హైలైట్గా ఉంటుంది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసరికి నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్గా, హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
So neck అనమాట
దుపట్టా కూడా చాలా డిఫరెంట్ హెవీ బెనారస్ అనమాట, పట్టు దుపట్టా,
విత్ లైనింగ్తో బెనారసి మల్టీ కలర్ దుపట్టా. ఇలాంటి క్రీమ్ కలర్ మీద అండ్ దుపట్టాలు ఇంత స్పెషల్ అంటే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. Yes sir.
Multi colour special dupatta ఉంటుంది. Multi colour special dupatta next లెవెల్లో ఉంటుంది ఐటమ్ వస్తుంది.
Pink, orange, yellow. Super sir.
Just 765 అనుకుంటా సంథింగ్ రేంజ్ ఉంది. అది కూడా
Sir sizes sir?
M to XXL madam, M to XXL.
Medium large XL 2XL sizes 769.
చూడండి ఆ వీడియో చేయడానికి ఎక్కడ ప్లేస్ లాగా ఇక్కడ చేయాల్సి వస్తుంది. కస్టమర్స్ వేరేలాగా అనుకోవద్దు. కింద గోడౌన్ బిజీగా ఉంది, పైన కస్టమర్స్ బిజీగా ఉన్నారు. ఈ టైంలో కొంచెం స్టాఫ్ కూడా స్టాక్ అంతా సర్దుతున్నారు.
Yes sir.
ఎట్లయినా మీకు ఐటమ్ అందించాలి అని ఇట్లా చేస్తున్నాను. ఇక చూడండి,
So one more beautiful, చాలా బాగుంది.
3 piece madam. Neck complete చూడండి, బీడ్స్, స్టోన్ వర్క్, చిన్నగా చిన్నగా మొత్తం వర్క్ వస్తుంది. బోర్డర్ కూడా మంచి లేస్ వర్క్ వస్తుంది.
Yes sir. ఇది స్ట్రైట్ కట్స్ కాకుండా మనకి అంబరిల్లా లుక్ లాగా వచ్చి కట్స్ వచ్చిన వల్ల చాలా అంటే కంఫర్ట్ ఎక్కువ ఫీల్ అవుతారనమాట.
ఇదిగోండి pant,
కొంచెం ఎవరైనా house wives కానీ అండ్ అఫీషియల్గా ఏదైనా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు కానీ చాలా బాగా ఫీల్ అవుతారు.
pure cotton printed dupatta, pure cotton printed dupatta, 3 piece set అనమాట.
with మనకి వచ్చరికి dupatta అనమాట.
చాలా బాగుంటుంది.
అసలు లవ్లీ లుక్ అండి, చాలా బాగుంది.
ఇది ప్యాంట్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం. దీన్ని ఏం ప్యాంట్ అంటారు?
ధోతి ప్యాంట్ సార్.
ధోతి ప్యాంట్ లాగా వస్తుంది, ధోతి ప్యాంట్ లాగా వస్తుంది.
ఈ నైస్. అందుకనే ఈ పైజామా లుక్ ఇచ్చారు మనకి ఇది టాప్ కూడా.
ఎస్ ఎస్, ఇదిగోండి ఇట్లా ధోతి ప్యాంట్ స్పెషల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సార్ చాలా బాగుంది సార్.
ఇది ఇంకా ప్రైస్ రాలేదు, కొత్త ఐటమ్ చెప్తాను. ఇంకొక ఐటమ్ చూద్దాము.
సో న్యూ పీస్ అనమాట. Sure sir. Medium large XL 2XL.
అది
మంచి బ్యూటిఫుల్ మనకి బచ్చల పండు కలర్ అనమాట, బాగుంది.
కొత్త ప్యాటర్న్, నెక్ అంతా చూడండి,
నెక్ అంతా కూడా వర్క్ అల్టిమేట్ ఉందండి అసలు కంప్లీట్గా. హ్యాండ్స్ బార్డర్ అండ్ హ్యాండ్స్ కూడా ఈ మధ్య బాగా ఎల్బో బార్డర్స్ ఎక్కువ ఇస్తున్నారండి.
హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది మేడం, హ్యాండ్స్ కూడా స్పెషల్ వర్క్ ఉంది.
అవును sir.
So neck work, hands work, border చూడండి ఎంత స్పెషల్గా ఉందో. ఇది కూడా ప్రైస్ రాలేదు. సో ఇవన్నీ కొత్త మోడల్స్ మీకోసం రెడీ చేసేసాము. సో ఇవన్నీ కావాలనుకుంటే మన కలర్స్ చూపించండి. colours store visit చేయండి.
Yes sir. Pink and Krishna blue.
Store visit చేస్తే ఇక్కడ చాలా రకాల ఇలాంటి కొత్త డిజైన్స్ అయితే ఇంకా ఓపెన్ చేస్తున్నాం. పార్సిల్స్ అన్నీ కూడా మీకైతే నేను అందజేస్తాను. సో అస్సలు ఆలస్యం చేయకుండా ఈ స్పెషల్ సేల్కి అయితే వచ్చేయండి. ఇంకొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
మనోళ్ళ కోసం XXL లో విత్ దుప్పట్టాతో స్పెషల్ ఉంటుంది item.
Yes sir. 2XL special అనమాట. చాలామంది వ్యూవర్స్ వెయిటింగ్లో ఉంటారు 2XLలో ఎప్పుడెప్పుడు ఏమేమి కలెక్షన్ షేర్ చేస్తుంటామా అని చెప్పేసి.
ఆరిఫా గారు హ్యాండ్స్కి వర్క్, మళ్ళీ బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది.
హ్యాండ్స్ బార్డర్ కాల్స్
చూడండి దుప్పట్టా కూడా,
వీళ్ళకి మన షాప్ అడ్రస్ కావాలంట.
ఇదిగోండి దుప్పట్టా కూడా చూడండి,
Serious.
Special dupatta
Yes
సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఇవన్నీ ప్రైస్ ఇంకా రాలేదు, చూస్తాను మీకు ఏం Price పడితే.
yes sir.
స్టోర్కి రండి, కలెక్షన్ అంతా కూడా మీకోసం రేపైతే రెడీగా ఉంటుంది. సో ఇది కంప్లీట్గా XXL లో ఉంది, మళ్ళీ 2XL లో ఉంది ఈ ఐటమ్, కంప్లీట్గా XXL లో ఉంది స్పెషల్.
2XL special.
సో చూసారు కదా, ఇంకా చాలా డిజైన్స్ ఇవన్నీ ఓపెన్ చేయాల్సి ఉంది, చేస్తాము. రేపు సండే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఏ రోజు వచ్చినా కానీ మీకోసం కొత్త కలెక్షన్ అందజేస్తూనే ఉంటాము. సో తప్పకుండా ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో మాత్రం తప్పకుండా ఒకసారి మా స్టోర్ అయితే విజిట్ చేయండి, అసలు మర్చిపోవద్దు. మంచి లాభాలు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ స్టోర్ మీరైతే ఒకసారి అయితే రావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో వచ్చేస్తాను. అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఉపయోగపడుతుందంటే మాత్రం షేర్ చేయండి. Bye, జై Hind.
Thank you so much sir.